నమస్కారం, కృతజ్ఞతలండి. ఎన్డీఏ కూటమి ఏర్పడి 6 నెలలైంది. ఈ 6 నెలల్లో ప్రతి ఒక్కరం కూడా ఎప్పటి నుంచో ఆకాంక్షిస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎంతటి అకుంఠిత దీక్షతో మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి అనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్న కూటమి ప్రభుత్వం, అందు నుంచి వచ్చిన మా అందరినీ కూడా మీరందరూ చక్కగా ఆశీర్వదించి ఈరోజు ఈ ఘన విజయాన్ని ఇచ్చి రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా మరొక సమయం మీ ఆశీర్వాదం అవసరమైన సమయం వచ్చింది. ఎమ్మెల్సీగా అదే కూటమి నుంచి alapati rajendra prasad గారు ఉంటున్నారు. ఆయన్ని మీరందరూ ఆశీర్వదించాల్సిన సమయం వచ్చింది. కూటమి ప్రభుత్వం అంటేనే అభివృద్ధి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటేనే ఆనంద ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజల యొక్క ఆనందాన్ని కోసం అహర్నిశలు శ్రమిస్తున్న అధినేతల ఆశీర్వాదాన్ని నుంచి వచ్చిన రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా ఎంతో అనుభవజ్ఞులు, ఎన్నో రకాలైన పదవుల్ని అధిరోహించిన వ్యక్తి, ప్రజల యొక్క బాధ సాధకాలు తెలిసిన వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనందరం కలిసికట్టుగా ఈరోజు పట్టం కట్టడం మన బాధ్యత. కూటమి ప్రభుత్వం కింద వచ్చే అభ్యర్థిని ఆశీర్వదించడం మన ధర్మం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు కృష్ణా గుంటూరు జిల్లాలో 25,000కు పైగా గుంటూరు పశ్చిమ నుంచి నమోదవడం అంటే నిజంగా ఇక్కడున్న వ్యక్తులందరూ ఎంత విఘ్నులు, చదువుకున్న వాళ్ళు, విశ్లేషకులు అందరూ కూడా మన గుంటూరు పశ్చిమ నుంచి అత్యధికంగా ఉండడం. అదేవిధంగా ఈరోజు రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా మన గుంటూరు పశ్చిమ నుంచే అత్యధిక మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర గారు విన్నవాళ్ళని కోరుకుంటూ దానికి మీ సహకారం, ఆశీర్వాదం కావాల్సిందిగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you అమ్మా.